మానవవాదులు లేకపోతే నాస్తికులుగా పిలువబడే హేతువాద మానవవాదులు ఏమని చెప్తూ ఉంటారంటే, మా వల్ల సమాజానికి ఎప్పుడూ నష్టం జరగదండి, మేమెవరిని చంపలేదు, మేమెవరిని ఇష్టపెట్టలేదు, కష్టపెట్టలేదు, కానీ మతంలో ఉన్న వాళ్ళు కష్టపెడుతూ ఉంటారు అని అబద్ధం చెబుతూ ఉంటారు. అన్ని మతాలు కాదు, క్రైస్తవులు కాదు అని తిరిగి చెప్పండి. మొన్నటికి మొన్న 1931లో స్టాలిన్ చెప్పిన కారణంగా ఈ హేతువాదులు ఒక కెథెడ్రల్ను దాని మీద బాంబు వేసి వేల మందిని చంపటం సత్యం కాదా? మొన్నటికి మొన్న రష్యాలో, మొన్నటికి మొన్న టర్కీ ప్రాంతంలో, మొన్నటికి మొన్న కిర్గిస్తాన్ ప్రాంతంలో, మొన్నటికి మొన్న అజర్బైజాన్ ప్రాంతంలో ఈ మానవవాదులము అని చెప్పుకునేవారు మానవులను ఊచకొత్త కోసిన మాట ఇంతవరకు చరిత్రకు తెలీదా అని తిరిగి ప్రశ్నించండి. మొన్నటికి మొన్న టెక్సస్ లో జరిగినటువంటి చర్చ్ పైన జరిగిన ఒక ఉదంతం మీరు గమనించే ఉంటారు. ఒక ఆయన పెద్ద తుపాకీ తీసుకుని వచ్చి చర్చ్కి వెళ్తున్న వాళ్ళందరినీ కాల్చి పారేశాడు. ఎందుకయ్యా కాల్చేసావని తీసుకెళ్లి పోలీసులు ఆయనను ఇంటరాగేట్ చేస్తే ఆయన అన్నాడు, నేను దేవుడు లేదు అని చెప్తుంటే వీళ్ళు దేవుడు ఉన్నాడు అని అంటున్నారు కాబట్టి కాల్చి పారేశాను అంటున్నాడు. క్రైస్తవులేనాడైనా గన్ను తీసుకుని వెళ్ళి కాల్చేశారా? హేతువాదులను కాల్చరు. ఎందుకు అనంటే ఈ బైబిలే మనకు స్ఫూర్తి.